ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశ మాజీ ప్రధాని కన్నుమూత, తీవ్ర దుఃఖంలో దేశం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య జరుగుతున్న పరిణామాలు కలవరపెడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్లోని హిందూ దేవాలయాలపైన దాడులు, హిందువులపైన దాడులు అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల యొక్క మనోభావాన్ని దెబ్బతీసే విధంగా చర్యలు ఉన్నాయని ప్రతి ఒక్కరూ వ్యక్తీకరిస్తున్నట్లు తెలుస్తూనే ఉంది. అయితే దీనిపైన భారతదేశం కూడా దౌత్య సంబంధాలను కట్ చేసుకుంటూ వార్తల్లోకి వస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఉన్న వార్తకు వచ్చేసి బంగ్లాదేశ్కి 10 సంవత్సరాలు ప్రధానిగా పనిచేసినటువంటి ఖలీదీ జియా గారు కనుమూయడం అయితే జరిగింది. ఈమె దాదాపు 10 సంవత్సరాలు బంగ్లాదేశ్కి ప్రధానమంత్రిగా పనిచేశారు. ఈమె కనుమూయడం పట్ల బంగ్లాదేశ్ మొత్తం తీవ్ర దుఃఖంలో మునిగిపోయినట్లు మనకు తెలుస్తుంది. ఈమె మృత్యువాత చెందడం పట్ల మన PM Narendra Modi కూడా సంతాపం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈమె ఇతని కుమారునితో కలిసి వచ్చిన తర్వాత, బంగ్లాదేశ్కి వచ్చిన తర్వాత బిఎన్పి నుండి ఈమె మళ్ళీ రాజకీయాలకి వచ్చేయడానికి నామినేషన్స్ వేసిన మరుసటి రోజే కనుమూయడం అయితే జరిగింది. ఈమె బిఎన్పి అధినేతగా పేరుగాంచిన సంగతి తెలిసిందే. ఈమె మృత్యువాత చెందడం పట్ల బంగ్లాదేశ్ ప్రజలు తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు.